గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్య ప్రతిష్టాపితమైనటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు, వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం మహాస్వామివారుల యొక్క సన్యాసాశ్రమ సువర్ణభారతీ మహోత్సవ సందర్భంగా జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ సన్నిధానం మహాస్వామివారి యొక్క అనుగ్రహ ఆదేశానుసారం విఘ్ననాయక ప్రీత్యర్థం, లోక కళ్యాణార్థం, ఆస్తిక జనుల యొక్క మనోభీష్ట సిద్ధ్యర్థం, నవగ్రహ దోష నివారణార్థం శృంగేరి శారదాపీఠ పరిపాల్యమానమైనటువంటి శ్రీ శివరామకృష్ణ క్షేత్రం అనగా రామకోటి యందు విజయవాడ శాఖ ఇది. ఇందులో శతసహస్ర మోదక శ్రీ లక్ష్మీ గణపతి హోమం చేయబడుతోంది. అనగా లక్ష మోదక హోమం చేయబడుతోంది. ఇది భాద్రపద శుద్ధ విధియ నాడు ఈ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ విధియ నుండి అనగా సెప్టెంబర్ 5వ తేదీ 2024వ సంవత్సరం నుండి భాద్రపద బహుళ ద్వాదశి వరకు అనగా సెప్టెంబర్ 29వ తారీఖు వరకు 25 రోజులు భక్తుల యొక్క గోత్రనామాదులతో ప్రతినిత్యం ఉదయం 8:30 గంటల నుండి 11 గంటల వరకు 4000 సంఖ్యగా మోదక హవనం, గణపతి పూజ, గణపతి అథర్వశీర్షోపనిషత్ పారాయణ, ప్రదోష వేళల్లో సహస్రనామార్చన, మంగళహారతి, మంత్రపుష్పాదులన్నీ కూడా జరపబడతాయి. ఈ సందర్భంగా జగద్గురువుల యొక్క ఆదేశానుసారం మనం గణేశ స్తుతి ఏదైతే ఆదిశంకర భగవత్పాదుల వారు తమ స్తోత్రాలలో చేశారో ఆ స్తోత్రాలలోని ఆ గణపతి స్తుతిని వివరించుకుందాం. అయితే మనందరికీ కూడా అనగా వైదిక మార్గంలో ఉన్న వారందరికీ కూడా పంచాయతన పూజను ఆదిశంకర భగవత్పాదుల వారు ఏర్పాటు చేశారు. వారు షణ్మత స్థాపనాచార్యులుగా ప్రసిద్ధులు. మనం రోజు అగ్నిహోత్రాన్ని ఆరాధించేటువంటి కార్యక్రమం, బ్రహ్మచారులైతే అగ్నికార్యం, గృహస్థులైతే ఔపాసన, ఈ విధంగా చేసే పద్ధతి ఉంది కాబట్టి అది కౌమారం అనగా కుమారస్వామిని అర్చించినట్లుగా ఉంటుంది. అది కుమారస్వామి యొక్క ఆరాధనగా శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక ఆదిత్యం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం అని పంచాయతనం అనగా సూర్య, అమ్మవారు, విష్ణువు, ఈశ్వరుడు, గణపతి. ఈ శివరామకృష్ణ క్షేత్రంలో ఇప్పటికీ జగద్గురువుల ఆదేశానుసారం ఆదిత్య విష్ణు శివ అంబికలకు విశేషమైనటువంటి అర్చనాదులన్నీ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి కలిసొచ్చింది కాలం. సువర్ణభారతి మహోత్సవం స్వామివారి యొక్క సన్యాసాశ్రమ స్వీకారమై 50 సంవత్సరాలైంది. ఇంతకన్నా మహాపర్వమైనటువంటి కాలం మనకి ఎప్పుడు లభిస్తుంది? అందువల్ల జగద్గురువులు ఆదేశించారు. వారి ఆదేశానుసారం ఈ లక్షమోదక హోమం మనం జరుపుకుంటున్నాం. మనందరికీ తెలిసిన విషయమే, శృంగేరి అనేది ఎంత పవిత్ర స్థలమో అది శారదాంబకు నిలయం మాత్రమే కాదు, అక్కడ మలహానికరేశ్వర స్వామి ఇంకా ఎంతో ప్రసిద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి మనందరికీ కూడా ఎంతో అనుగ్రహప్రదమైనటువంటి మహాక్షేత్రం. అక్కడ ఎన్నో విశేషాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు అక్కడ 5 గణపతులు ఉన్నారు. శ్రీ స్తంభ గణపతి, శ్రీ శక్తి గణపతి, శ్రీ రత్నగర్భ గణపతి, శ్రీ విద్యా గణపతి, శ్రీ తోరణ గణపతి అని. అలాంటి గణపతులన్నిటితో కూడా విరాజమానమైనటువంటి మహాక్షేత్రం శృంగేరి. ఆ గణపతులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ గణపతిలో ఆవాహనం చేసి వారందరినీ కూడా మనం భావిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ, అర్చిస్తూ ఇక్కడ ఈ హవనం జరుపుకోబోవటం చాలా విశేషమైనటువంటిది. ఈ సందర్భంగా మనం ఈ గణపతి స్తుతిని మనం చక్కగా వివరించుకుందాం. అయితే మన వైదిక ధర్మంలో ఏ పని, అది లౌకికమైన పనైనా వైదికమైన పనైనట్టు అయినప్పటికీ కూడా గణపతిని స్మరించి ఆరంభించడం అనేది మన సంప్రదాయం. మనం ఆదౌ పూజ్యో గణాధిపః, మొట్టమొదట మనం గణపతిని పూజించాలి అని మనకి శాస్త్రం. ఆ గణపతిని పూజించే విధానాలు మనకి చాలా ఉన్నాయి. అందులో మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ దేశమంతటా కూడా వినాయక చవితి నాడు, భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుడిని ప్రత్యేకంగా పూజిస్తాం. మట్టితో గణపతిని చక్కగా 21 పత్రాలతో, ఏకవింశతి పత్రాలు, గరిక మొదలైన వాటితో చాలా విశేషంగా పూజిస్తాం. ఇది ఎంతో శాస్త్రీయమైన విషయం అని చెప్పి ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపడేటువంటి అంశం ఇది. భారతీయులు ఎంత శాస్త్రీయమైనటువంటి మార్గంలో ఉన్నారు, ఏ ఋతువులో ఏ కాలంలో ఏ విధమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి వృక్షజాతులతో భగవంతుణ్ణి అర్చించడం అంటే తమ యొక్క ప్రకృతిని తాము తెలుసుకుని ఆ ప్రకృతిని పూజిస్తూ ఆ ప్రకృతిని ప్రసాదించిన పరమేశ్వరుడికి సమర్పిస్తూ అర్చించడం అనేది వీళ్ళ విధానంలో ఉంది. ఇది చాలా శాస్త్రీయమైన విధానం అని చెప్పి మన సనాతన సంప్రదాయబద్ధమైనటువంటి మన వైదిక మార్గాన్ని శాస్త్రీయ మార్గంగా చెప్పడం జరిగింది. అందువల్ల గణపతి మనకి చాలా ముఖ్యమైనటువంటి దేవత. ఆ గణపతిని శ్రీ గణేశ పంచరత్న స్తోత్రం అనే స్తోత్రంలో ఆదిశంకర భగవత్పాదుల వారు పంచరత్నాలు అనబడేటువంటి 5 శ్లోకాలు, చిట్ట చివర ఫలశ్రుతి అంటే 6 శ్లోకాలతో చక్కగా వారు మనకు అందించారు. ఇప్పుడు మనం ఆ పంచరత్న స్తోత్రాన్ని చక్కగా అవగతం చేసుకుందాం. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం.
వినాయకుడికి నమస్కరిస్తున్నాను అంటున్నారు ఆచార్య శంకర భగవత్పాదులు. ఎవరండి ఆయన? దేనికోసం ఆయన్ని మనం నమస్కరించాలి అంటే, ఆయన నతాశుభాశునాశకం, నతులైన వారికి వెంటనే అశుభాలని నశింపజేస్తాడు ఆయన అన్నారు. నతులంటే నమస్కరించిన వారు. అంటే నమస్కరించడం అంటే ఆయనకి నమస్కారం చేస్తేనే మనకి చేస్తారా? దైవం అంటే ఎలా ఉండాలి? దైవం అంటే అందరికీ ఆయన అందరి పట్ల సమభావం కలవాడు దైవం. ఇక్కడ నతులంటే ఏమిటి? వినీతులు అని అర్థం, వినయవంతులు అని అర్థం. వినయం అంటే ఏమిటంటే ఒదిగి ఉండడం, ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండడం. అట్లాంటి ఒక సుగుణం గలవారందరూ కూడా ఆ భగవంతుడికి ప్రీతిపాత్రులు అవుతారు. అందువల్ల వినయ సంపదతో ఉన్న వారి అందరి యొక్క, అంటే పెద్దల యందు, వేదశాస్త్రముల యందు చక్కని వినయ సంపదతో ఉన్న వాళ్ళ యొక్క అశుభాలని ఆయన పోగొడతాడు. అంటే మనలో సద్గుణాలను కలిగించేటువంటి దేవుడు అన్నమాట. సద్గుణాలను ప్రేరేపిస్తాడు. మనం సచ్చీలులం కావాలి, సద్గుణ సంపన్నులం కావాలి అని ఆ భగవంతుడి యొక్క కోరిక. అటువంటి మహానుభావుడు ఆయన. అయితే మనం ఇక్కడ మోదక హవనం చేస్తున్నాం. అసలు ఆయన ఎవరు అంటే మొట్టమొదటి ఆచార్యస్వామి ఏమన్నారు? ముదాకరాత్త మోదకం. ఆయన మోదకం పట్టుకుంటాడట చేతిలో, కర ఆత్తమోదకం, చేతిలో ఎప్పుడూ కూడా మోదకాన్ని స్వీకరించి ఉంటాడు. ఎలా? ఎవరన్నా పెడితే ఆ అబ్బా ఎందుకు పెట్టారు అనుకుంటాడా? లేదు, ముదా సంతోషంతో స్వీకరిస్తాడట. అంటే ఆయన్ని సంతోషపరిచేటువంటిది ఏమిటంటే మోదక ప్రియుడు ఆయన. మోదక సమర్పణం చేత ఆయన ఎంతో సంతోషిస్తాడు. అంతేకాదు ఆ మోదకాన్ని పట్టుకుని విడువడు, ఎప్పుడూ చేతిలో ఆయన మోదకాన్ని ధరిస్తాడు, సంతోషంతో ధరిస్తాడు. అందువల్ల ఆయనకి సంతోషకరమైనటువంటి ఈ మోదక హవనం అనేది చాలా ప్రశస్తమైనటువంటిది. అందువల్ల స్వామివారు మన కోసం గణపతిని మనకి ప్రసన్నుణ్ణి చేయడం కోసం ఈ సంకల్పం చేశారు. జగద్గురువుల సంకల్పం అంటే ఏమిటి? జగత్తంతటికీ శుభం కలగాలి అనే సంకల్పం కదా. అందువల్ల ముదాకరాత్త మోదకం సదా విముక్తి సాధకం. ఆయన మోదకం పట్టుకుంటే పట్టుకున్నాడండి, లడ్డూ పట్టుకుంటే పట్టుకున్నాడు, మనకేమిటి సాధించి పెడతాడండి ఆయన? మనకి ఏం చేస్తాడు అంటే ఎల్లప్పుడూ విముక్తిని సాధించి పెడతాడట. అంటే ఇప్పుడు మన కోసం మనం సాధించుకోవాలి. మనం సాధన చేసేవాడిని సాధకుడు అంటారు. మనం ఒక బంధంలో ఉన్నాం. బంధం అంటే ఏమిటి? చిక్కుకుపోయాం. ఎందులో చిక్కుకుపోయాం? జన్మమరణ ప్రవాహంలో. అంటే జన్మలు అంటే పుట్టుకలు చావులు అనేది ఒక ప్రవాహం, ఇది అంతులేని ప్రవాహం అన్నమాట. ఈ ప్రవాహం నుంచి మనం సాధన చేసి మనం బయటపడాలి, విముక్తి కలగాలి మనకి. కానీ ఆయన్ని పట్టుకుంటే ఆయన మన విముక్తికి సాధకుడు అవుతాడట. ఆయన చేసి పెడతాడు ఈ పని. కాబట్టి మనం చేయవలసిందల్లా ఆ స్వామిని మనసారా కొలవడం, మనకి చేతనైన అర్చన చేయడం, ఆ స్వామికి ప్రీతికరంగా మనం నడుచుకోవడం. ఇది చేస్తే మన విముక్తికి ఆయన సాధకుడవుతాడు. కళాధరావతంసకం, ఆయనకి అవతంసం ఒకటి ఉంది. అవతంసం అంటే శిరోభూషణం అని, తల మీద పెట్టుకునేటువంటి ఆభరణం. ఆయన కళాధరుణ్ణి అంటే చంద్రుణ్ణి, కళాధరుడు అంటే కళ అంటే చంద్రుల్లో రేఖ ఉంటుంది చూడండి, ఆ కళగలవాడు అంటే ఎంతో కూడా మనం ఏమన్నా ప్రపంచంలో కూడా మన తెలుగు వాళ్ళం ముఖ్యంగా చాలా కళగా ఉంటుందండి, చాలా కళగా ఉన్నాడు అంటాం. కళ కళ అనే మాట మనకి బాగా ప్రసిద్ధంగా వాడుతూ ఉంటాం. కళ అంటే చంద్రుడు అని అర్థం, చంద్రకళ అని అర్థం. ఆ చంద్రకళని చక్కగా తన సిగలో అలంకరించుకున్నాడన్నమాట. విలాసిలోక రక్షకం, విలాసిలోక రక్షకం. విలాసిలోకములేమిటి? ఈ లోకమంతా ఏమిటి అసలు? ఇది విలాసం. ఎవరి విలాసం? లోకవత్తు లీలా కైవల్యం అంటే పరమేశ్వరుడి యొక్క లీల ఇది, అంటే ఆయన విలాసం ఇది, ఆయన క్రీడ. ఈ ప్రపంచమంతా ఆయన క్రీడగా సృష్టించాడు, అవలీలగా సృష్టించాడు. ఆయన యొక్క విలాసమైనటువంటి ఈ లోకంలో, ఈ విలాసి అయినటువంటి లోకంలో ఆయన రక్షకుడు అన్నమాట. ఈ లోకాలన్నిటికీ ఆయన విలాసంతో ఏర్పడి విలసిల్లుతూ ఉన్నటువంటి ఈ లోకాలన్నింటినీ రక్షించేవాడు ఆయనే. కాబట్టి మనం ఆయన్నే పట్టుకోవాలి. అనాయకైకనాయకం, నాకెవడు దిక్కు, నాకెవడు, నాకు నాయకుడు లేడు, నాకు రక్షించేవాడు లేడు, కాపాడేవాడు లేడు, బ్రోచేవారెవరుడా అంటే అనాయకులు. అనాయకులంటే ఎవరు? దారి తెన్ను తెలియకుండా ఎవడు కాపాడుతాడో తెలియని స్థితిలో ఉన్నవాడు అనాయకుడు. ఆ అనాయకుడికి ఏకనాయకుడు, నేనొక్కడినే రా నాయకుడిని అని చెప్పేటువంటి వాడు ఆయన. మనందరికీ కూడా నాయకుడు. వినాశితే భదైత్యకం, ఒక ఉదాహరణ ఏమైనా చెప్పండి. ఏదైనా ఒక కష్ట సమయం వస్తే, ఒక సంకటం వస్తే ఆయన కాపాడిన సందర్భం చెప్పండి అంటే, గజాసురుడు అనేటువంటి రాక్షసుడి వల్ల ఈ ప్రపంచమంతా కూడా చాలా ఎంతో కలవరపడిన సమయంలో ఆ గజాసురుణ్ణి సంహరించి అందరి యొక్క బాధని కూడా ఆయన పోగొట్టినటువంటి వాడు. ఆ విధంగా ఆయన అనాయకైక నాయకుడు. అటువంటి గణపతిని మనం చక్కగా ఎప్పుడూ నమస్కరిద్దాం అని నేను నమస్కారం చేస్తున్నాను అని శంకర భగవత్పాదులే స్వయంగా ఈ విషయం మనకి చెప్పడం జరిగింది. నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం.
ఏదో ఒక్కసారి నమామి అంటే నమస్కరిస్తున్నాను అంటే వర్తమాన కాలంలో చెప్పారు, అంటే ఇప్పుడు నమస్కరిస్తున్నాను అని అర్థం. అంటే ఇప్పుడు నమస్కరిస్తారు, ఇంతకుముందు నమస్కారం చేయలేదు, ఇప్పుడు నమస్కరిస్తున్నారు, తర్వాత నమస్కారం చేయరా ఏమిటండి అంటే కాదు, నిరంతరం తమాశ్రయే, నిరంతరం ఎప్పుడూ ఆయన్ని నేను ఆశ్రయిస్తాను. సర్వకాల సర్వావస్థలయందు ఆ స్వామియే నాకు శరణం, నాకు శరణం, నాకు దిక్కు, ఆయనే నాకు గతి, ఆయన్ని నేను ఎప్పుడూ ఆశ్రయిస్తాను అన్నారు. ఎందువల్ల అంటే నతే తరాతి భీకరం, నతుల కన్నా ఇతరులకి అంటే వినయం లేని వాళ్ళకి, అవినయం చేత ఇతరులని తమ మాటల వలన చేతల వలన కష్టపెడుతూ ఉంటారే, వాళ్ళ పట్ల ఆయన చాలా భయంకరంగా ఉంటాడు, భీకరంగా ఉంటాడు. అంతే తప్ప వినయ సంపదతో ఉన్న వాళ్ళని ఎప్పుడూ కాపాడతాడు. నవోదితార్క భాస్వరం, ఎలా ఉంటాడు ఆయన ఛాయ ఎలా ఉంటుంది, మేని ఛాయ. నవోదితార్క భాస్వరం, అప్పుడే ఉదయించినటువంటి సూర్యుడిలాగా వెలుగొందిపోతూ ఉంటాడు. అప్పుడే ఉదయించిన సూర్యుడు ఏం చేస్తూ ఉంటాడు? మొత్తం రాత్రంతా మనకి దాదాపు 12 గంటల పాటు ఉన్నటువంటి ఆ చీకటిని మొత్తం ఒక్కసారిగా ఆయన ఉదయిస్తూనే చెల్లాచెదరు చేసేస్తాడే, కనుమరుగు చేసేస్తాడే. అలాగా అంత వెలుగు అన్నమాట, అంత తేజస్వి గణపతి. నమత్సురారి నిర్జరం, నమత్సురారి నిర్జరం. ఆయన్ని ఎవరండి సేవించేవారు ఎవరు అంటే ఆయన్ని నమస్కరిస్తారు దేవతలు, రాక్షసులు అందరూ కూడా నమస్కరిస్తారు. ఆయనకి అందరూ నమస్కరిస్తారు. ఎందుకంటే ప్రతివారికి పని కావాలి, ఎవరు తలపెట్టిన పని వారికి కావాలి, ఎవరు తలపెట్టిన పని వారికి కావాలన్నా గణపతి అనుగ్రహం కావాలి. ఏ విధమైన విఘ్నాలు లేకుండా, ఏ విధమైన ఆటంకాలు లేకుండా కార్యసిద్ధి కలగాలంటే గణపతి అనుగ్రహం కావాలి. అందువల్ల వీరు వారని తేడా లేదు, దేవతలు దానవులు అనే తేడా లేదు, అందరూ కూడా ఆయనకి సేవిస్తారు, అందరూ ఆయనకి ఒదిగి ఉంటారన్నమాట. నతాధికాపదుద్ధరం, ఆయన్ని నమస్కరించి ఆయనని సేవించేటువంటి వాళ్ళకి ఆపదలు ఎన్నైనా సరే, ఎంత ఆపదైనా సరే దాన్ని ఆయన పోగొట్టేస్తాడు. సురేశ్వరం, ఆయన ఎవరికి ప్రభు? ఆయన సురేశ్వరం, దేవతలందరికీ ప్రభు అన్నమాట. ఎందుకంటే ఆది పూజ్యత, మొట్టమొదటి పూజార్హత కలిగినటువంటి మహానుభావుడు ఆయన. అందరూ ఆయన్ని పూజించవలసిందే. సుర దేవతలకే ఈశ్వరుడు. నిధీశ్వరం, నిధులు అష్టసిద్ధులు నవనిధులు అని మనకి ప్రసిద్ధి. నవనిధులనున్నాయి, మహాశంఖశ్చ శంఖశ్చ అని ఇలాగా నిధులు ఉన్నాయి, అనేక నిధులు, నవనిధులు అంటాం. అంటే ఐశ్వర్యానికి అవి మనకి పరాకాష్ట అన్నమాట. ఆ నిధులు గల వాళ్ళు ఐశ్వర్యవంతుల కింద లెక్క. ప్రతివారు ఐశ్వర్యవంతులు కాదు, ఎంతో అపారమైనటువంటి సంపద. నిధి అంటే తరగనిది, గని అని అర్థం. గని ఎంత తవ్వినా వస్తూ ఉంటుంది. అలాంటి నిధులన్నిటికీ ఆయన ఈశ్వరుడు అన్నమాట. అంటే ఐశ్వర్యప్రదాత. గజేశ్వరం, ఆయన గజేశ్వరుడు అంటే గజరూపంలో ఉన్నటువంటి ప్రభువు. గణేశ్వరం, గణములంటే సమూహములన్నమాట. అనేక రకాలైనటువంటి గణములు, దేవతా గణములు, రకరకాల గణములు ఉంటాయి. ఏ గణానికైనా సరే అన్ని గణములకి కూడా ఆయన అధిపతి, గణాధిపతి అన్నమాట. అంటే ఒక రకమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి మహానుభావుడు, మహానేత ఆయన. అటువంటి గణేశ్వరుడు. మహేశ్వరం, సాక్షాత్తు మహేశ్వరుడు. మహేశ్వరుడు అంటే పరమేశ్వరుడు, పరమశివుడు అంటే శివస్వరూపుడు అన్నమాట. ఆత్మావై పుత్రనామాసి అని ఈ సమస్త ప్రపంచానికి ఎవరైతే ఆధారమో ఆ మహేశ్వరుడే ఆయన. తమాశ్రయే పరాత్పరం నిరంతరం. ఆయన పరాత్పరుడు. పర అంటే అధికుడు అని అర్థం. ఎవరికన్నా అధికుడు, అధికులం అనుకునే వారందరికన్నా అధికుడు అన్నమాట. సర్వాధికుడు, ఆయనకన్నా అధికుడు ఎవరూ లేరు. ఏది ప్రపంచంలో అధిక అనే శబ్దంతో ఎవరినైతే మనం వీరు అధికులు, ఇది అధికమైనది, ఇలా ఎవరినైతే చెప్తామో ఈ అధికములన్నింటికన్నా అధికులందరికన్నా అధికుడు అన్నమాట. అటువంటి ఆ గణేశ్వరుణ్ణి నిరంతరం ఆశ్రయిస్తున్నాను అని ఆ స్వామి చెప్పారు ఈ శ్లోకంలో.